ఈ దినం దేవుని వాగ్దానం. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం 1వ దినవృత్తాంతములు 16వ అధ్యాయం 34వ వచనం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముడును, ఆయనను స్తుతించుడి. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సార్వత్రిక సంగమా, యెహోవా దయాళుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప మనకు నిరంతరం ఉండును. ఇచ్చిన వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మికిలి ప్రేమ గల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాల్లో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాల్లో యేసయ్య ఈ వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, ఏ ఏ కుటుంబాలలో త్రాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు, సీరియల్స్ యేసయ్య ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాలను చేసే, ఇటువంటి చెడు వ్యసనాలను చేసే వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషము సమాధానం ఏమని యేసయ్య ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య ఆర్థిక సమస్యతో యేసయ్య ఏ ఏ కుటుంబాలు బాధపడుతున్నా యేసయ్య ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య గర్భఫలాన్ని ఇచ్చి బహుమానం అని వాగ్దానం చేసేవారు యేసయ్య. యేసయ్య ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం ఇవ్వేసా, గర్భంతో ఉన్న స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేయేసా. యేసయ్య భూ సంబంధమైన తగాదాలతో ఏ కుటుంబాలు బాధపడుతున్నా యేసయ్య ఆ భూ సంబంధమైన తగాదాల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య కోర్టు కేసు సమస్యలతో యేసయ్య ఏ కుటుంబాలు బాధపడుతున్నా యేసయ్య కోర్టు కేసు సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, TB, HIV, brain tumour, BP, sugar, thyroid, కళ్ళు కనబడకపోవడం, చెవులు కనబడకపోవడం, మాటలు రాకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, కిడ్నీలో రాళ్ళు, PCOD problem, నీటి బుడగల ప్రాబ్లం, స్పాండిలైటిస్, ఆర్థరైటిస్, ఇటువంటి భయంకరమైన అస్వస్థతల నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభువు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.